Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే pawan kalyan గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆఖరికి షర్మిల గారు కూడా కానీ, వీళ్ళందరూ కూడా తమ యొక్క సీట్లను కాపాడుకోవడం కోసం, సీట్లను ఆక్రమించడానికి కోసం పోరాడుతున్నారు తప్ప ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనం గురించి ఆలోచించట్లేదు. మరీ ముఖ్యంగా స్పెషల్ స్టేటస్ గురించి కూడా ఎవరు ఆలోచించట్లేదు. అండ్ రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక బడ్జెట్ని ప్రజెంట్ చేసింది, దాని గురించి కూడా ఎవరు మాట్లాడట్లేదు, వాళ్ళ సీట్ల గురించే కొట్టుకుంటున్నారని చెప్పేసి Jai Bharat national party JD Lakshmi Narayana గారు మాట్లాడడం జరిగింది. సో దాని గురించి.
జై భారత్ పార్టీ పేరు. సో ఆయన మాట్లాడారు, బాగుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఉండే ప్రధాన రాజకీయ పార్టీలు ఏంటి? వైసీపీ, అదే YSR Congress party, Telugu Desam party, Janasena party. Congress ఉంది, బట్ అంటే నెక్స్ట్ ఎలక్షన్ చూద్దాం. ప్రస్తుతానికైతే ఒక ఫోర్త్ ఆప్షన్గా పెడదాం కదా. వీళ్ళందరూ మాట్లాడేది స్పెషల్ స్టేటస్ కొంచెం కాంగ్రెస్ మాట్లాడే, ఈ రెండు ఈ మూడు మాట్లాడలేవు ప్రస్తుత పరిస్థితులు. ఎందుకంటే ఆల్రెడీ షర్మిల గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి బీజేపీకి బానిసలాగా ఉన్నారన్నట్టు కూడా మాట్లాడారు కదా.
అవును
ఏమీ మాట్లాడట్లేదు, ఎక్కడ నోరెప్పట్లేదు, స్పెషల్ ప్యాకేజ్ గురించి కానీ స్పెషల్ స్టేటస్ గురించి కానీ అడగట్లేదు అని. At the same time YCP అలాగే బిహేవ్ చేస్తుంది. ఏది ఎప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి బీజేపీ మెడలు వంచి తెస్తాను, సెంట్రల్ కొమ్ములు వంచి తెస్తాము, మనలందరినీ 175కి 175 గెలిపించండి, 25కి 25 గెలిపించండి అని చెప్పే నాయకులు ఎస్పెషల్లీ వైసీపీ వాళ్ళు ఏం అలా ఏం మాట్లాడట్లేదు. అలాగే ఎక్కడ ప్రశ్నించినట్టు కూడా ఎక్కడ దాఖలా లేవు, ప్రెస్ మీట్ కూడా లేదు. కానీ 2018 లాస్ట్లో చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో బీజేపీతో కొంచెం దూరం జరిగారు.
అదే ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చారు.
ఎన్డీఏ కూటమి నుంచి ఎందుకు బయటకు వచ్చారు? కేవలం వీటి గురించి పోరాడే కదా. మరి వైసీపీ వాళ్ళు అలా కూడా చేయలేదే. జనసేన ఏమని అడుగుతుంది? ఒక సీటు కూడా లేనప్పుడు ప్రస్తుతానికి మిత్రత్వంతో ఉంది, ప్రస్తుతానికి రేపు గవర్నమెంట్ ఎవరు వచ్చినా కూడా ఆంధ్ర ప్రయోజనాలు కాపాడుకోవాలంటే బ్యాడ్ అవ్వకూడదు కదా, సెంటర్లో ఎవరితోనూ బ్యాడ్ అవ్వకూడదు. అది రాజకీయ ఎత్తుగడ, అసలు సిసలు రాజకీయం.
మరి అలాగా jd lakshmi narayana చెప్పినట్టుగా సెంట్రల్తో బ్యాడ్ అయిపోతే ఏమవుద్ది? చంద్రబాబు నాయుడు గారు లాంటి పరిస్థితి అవుతుంది.
అవును.
చంద్రబాబు గారు అలాగ అడిగే కదా బ్యాడ్ అయిపోయారు, అలా ఫైట్ చేసి కదా బయటకు వచ్చేసారు. దానివల్ల ఏమైంది? చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి. ఎంత రూమర్స్ వినిపిస్తున్నాయంటే 2019లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయేంత బ్యాడ్ అయితే అవ్వలేదు, ఈవీఎంలు గ్యాంబ్లింగ్ అయ్యాయని, ఏవేవో జరిగాయని, సెంట్రల్లో బీజేపీ సపోర్ట్ ఉంది కాబట్టి వైసీపీ గెలిచిందని రకరకాల రూమర్స్ వినిపిస్తున్నాయి కదా. దీంట్లో వాస్తవం ఎంత ఉందో తెలియదు. ఇలాగ బ్యాడ్ అవడం వల్ల ఎవరు నష్టపోయారు? ఆంధ్ర ప్రజలు నష్టపోయారు, టీడీపీ కూడా నష్టపోయింది, వైసీపీకి ప్లస్ అయింది. మరి వైసీపీకి ఇన్ని సీట్లు గెలిపించి ఇచ్చిన తర్వాత వైసీపీ ఏమైనా ఫైట్ చేసిందా? ఏమైనా అడిగిందా?
లేదు.
లేదు. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఇంకే ఈయనకి ఏ తీరు తెన్ను లేదు, ఇంక స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి ఈయన ఎన్ని స్టేట్మెంట్లే ఇస్తాడు ఈయన. రేపు పొద్దున గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఆ ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి పడే తాపత్రయం, ఆ సీట్లు పెంచుకోవడానికి పడే ఇబ్బందులు, అప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వమనండి. ఇలాంటివి ఎవరులేరు.
ఎందుకు?
ఎందుకంటే అదే వ్యవస్థ. మీకు ఎలా చెప్పాలి, ఒకే ఒకటి సినిమా చూసారా? అందులో అర్జును చాలా జెన్యున్గా ఫ్రాంక్గా చేసుకెళ్తారు సీఎం అయిన తర్వాత. ఆఖరికి రఘువరను ఈయన వాళ్ళ అమ్మా నాన్నని చంపించి కూడా ఈయనే రాజకీయ సానుభూతి కోసం చంపించాడని రకరకాలుగా ఆయన మీద క్రియేట్ చేస్తాడు. మీరు ఆ సినిమా చూడండి ఒకసారి. అయితే క్లైమాక్స్లో రఘువరన్ గారిని పార్టీ ఆఫీస్కి, అదే ముఖ్యమంత్రి ఆఫీస్కి పిలిపించుకొని మాట్లాడడానికి పిలిపిస్తారు. ఎవరు? ముఖ్యమంత్రిగా ఉండ అర్జున్ పిలిపించి అంతా మాట్లాడిన తర్వాత మీరు కావాలని నన్ను ఇరికిస్తున్నారు అంటే మరి ఇదే రాజకీయం అని అంటాడు రఘువరన్. అప్పుడు అర్జున్ తన దగ్గర గన్న తీసి తనకే షూట్ చేసుకొని ఆ గన్న అతని చేతిలోకి విసిరేస్తాడు. వెంటనే బుల్లెట్ సౌండ్ వినబడేసరికి గన్మెన్స్ వస్తారు, సెక్యూరిటీ వాళ్ళు. గన్ చూస్తే చేతిలో రఘువరన్ గారి చేతిలో ఉంటుంది గన్, ఈయనకి బుల్లెట్ దెబ్బ తగిలి ఉంటుంది. అరే ముఖ్యమంత్రిని చంపడానికి వీడు వచ్చాడు గన్ తీసుకొని చెప్పి వెంటనే సెకండ్ థాట్ లేకుండానే వీళ్ళని గన్మెన్స్ కాల్చేస్తారు. కాల్చిన తర్వాత అప్పుడు ఏమంటాడు తెలుసు అర్జున్ ఆ సెక్రటరీతో, అయ్యా నన్ను కూడా రాజకీయ నాయకుడు చేశారు కదయ్యా అంటే, మీరు ఇప్పుడు నాకేం చెప్పలేదు, నేనేం చూడలేదు అంటాడు. అంటే అర్థం ఏంటి? వాడిని అంతం చేయడానికి ఇది ఒక ఎత్తుగడ వేశాడు అక్కడ అర్జున్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఆ స్థానం కాపాడుకోవడానికి మంచి కావని చెడు కావని ఎత్తులు పై ఎత్తులు కుయుక్తులు పన్నాలి. ఒక సీటు కూడా లేనప్పుడు ఎన్నైనా మాట్లాడతాం. ఎందుకు పోయేది ఏముంది? ఏం లేదు కాబట్టి పోదానికి ఏం లేదు కదా. కొన్ని సీట్లు సంపాదించుకున్న తర్వాత అప్పుడు ఈ స్టేట్మెంట్ ఇమ్మనండి, లేదా పదవిలో ఉన్నప్పుడు ఈ స్టేట్మెంట్ ఇమ్మనండి.
ఓకే.
చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా అతను ఉన్నప్పుడు కనీసం స్పెషల్ ప్యాకేజ్ కింద ఎంతో అమౌంట్ అయినా ఇచ్చారు అప్పుడు కొంతలో.
ఎన్డీఏలో ఉండేవాడు కాబట్టి. ఎప్పుడైతే బయటకు వచ్చాడో బీజేపీ వాళ్ళు ఇంకా అసలు చంద్రబాబు నాయుడు పట్టించుకోవడం మానేశారు, తొక్కేయాలని కూడా చూశారని ఒక వార్త ఉంది. మరి ఎంతవరకు వాస్తవం తెలియదు. ఇది కూడా ఈ అరెస్ట్లో కూడా కొంత భాగం ఏంటంటే పొత్తుల్లో సరిగ్గా కుదరక బీజేపీ అరెస్ట్ చేయించిందని కూడా ఒక వాదం ఉంది. కొంతమంది విమర్శకుల అభిప్రాయం, చంద్రబాబు గారు జనసేన టీడీపీ కాకుండా బీజేపీతో కూడా పొత్తుకు నో అన్నారు, అందుకే అరెస్ట్ అయ్యారని కూడా కొంతమంది విమర్శకుల అభిప్రాయం. కాబట్టి ఎంత జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంత పార్టీ బేస్ని, ఫ్యాన్ బేస్ని, ఓటర్ల బేస్ని, కార్యకర్తల బేస్ని ఒక నాయకుడు అనేవాడు అందరినీ సంతృప్తిపరచగలడా? అందుకు సెంటర్ ఇప్పుడు pawan kalyan గారు కూడా మొన్న తెలంగాణ ఎన్నికల్లో ఎందుకు బీజేపీతో కలిసాడు ఆయన? ఆయనకి అక్కడ ఏం బేస్ లేదు, కానీ మోడీ గారి సపోర్ట్ ఉంటే మంచిది, రేపు పొద్దున గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఆంధ్ర కోసం మాట్లాడడానికి ఉంటుంది ఫేవర్గా అని నామకి వాస్తే 8 సీట్లకి ఎంతకు పోటీ చేస్తా ఒప్పుకున్నాడు. అలాగే నామకే వాస్తేగానే క్యాన్వాసింగ్ కూడా వెళ్ళాడు కదా. ఆ బేస్ ఉంచుకో, ఆ పరిచయం అలా అట్టి పెట్టుకోవడంలో ఉపయోగం ఏంటి? రేపు పొద్దున ఆంధ్రాలో టీడీపీ జనసేన కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తే బీజేపీని అడగడానికి ఆ సయోధ్య ఉపయోగపడుతుందని. చాలామంది ఏమన్నారు, అక్కడ ఏముంది pawan kalyan వేస్ట్, ఆడి అక్కడేం గెలుస్తాడు, గెలవడం తెలుసు, బీజేపీతో నో అనిపించుకోలేక ఆడిన నాటకం అది.
ఓకే.
రేపు పొద్దున సెంటర్లో బీజేపీ వచ్చిందనుకోండి, టీడీపీ జనసేనకి కలిసి ఉంది కాబట్టి జనసేన వెళ్ళి మాట్లాడుతుంది రాష్ట్రం కోసం, మాకు ఫండ్స్ ఇవ్వండి, మాకు స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వండి అని. ఉపయోగపడుతుందా లేదా? అదే రాజకీయం అంటే. ఎవరు అడగట్లేదు, బ్యాడ్ బ్యాడ్ అయిపోతుంది, ఏమొస్తుంది ఇప్పుడు? ఏంటి ఒక సీటు కూడా లేదు కాబట్టి ఎన్నైనా మాట్లాడతాడు ఈయన. అన్ని సీట్లు వచ్చాక మాట్లాడమంటే అప్పుడు చూద్దాం.
ఓకే.
ఇవాళ రేపు నిజాయితీగా ఉంటామంటే ఎవరికి నచ్చదు కూడా.
అంటే ఇప్పుడు
లౌక్యంగా ఉండాలి, నిజాయితీగా కన్నా లౌక్యంగా ఉండడం నేర్చుకోవాలి. ఇప్పుడు షర్మిల గారు చూడండి, అందరినీ కలుపుపోతుంది ఆవిడ. జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచింది, pawan kalyan గారిని పిలిచింది, రేవంత్ రెడ్డిని పిలిచింది, చంద్రబాబు నాయుడిని పిలిచింది కొడుకు ఎంగేజ్మెంట్కి. అదే రాజకీయం అంటే. నేను చంద్రబాబుతో మాట్లాడను, pawan kalyan ముఖం చూడను అంటే ఎవడొస్తాడు? That is the వ్యూహాలు కదా, అది కదా కావాలి రాజకీయాల్లో. కాబట్టి ఎవరు అడగట్లేదు, బడ్జెట్లో ప్రవేశపెట్టలేదంటే ఇప్పుడేం మాట్లాడరు, ఎలక్షన్స్ ఉన్నాయి. రేపు మళ్ళీ బీజేపీ వస్తే ఆంధ్ర రాష్ట్రానికి నష్టం జరుగుతుంది కదా.